హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడే వీడియోస్ పెడుతుంది, ఇంత తొందరగా అవసరమా అని అనుకున్న వాళ్ళకి నేనైతే ఒక సమాధానం అయితే చెప్తాను ఫ్రెండ్స్. నేను కెమెరా వెనకాల ఎన్ని ఇబ్బందులు పడ్డాను అనేది మీకు ఎవరికీ తెలియదు. ఇప్పుడు కూడా ఎన్ని పడుతున్నాను అనేది కూడా మీ అందరికీ తెలియదు. కానీ నా లైఫ్లో వచ్చిన ప్రతి దాన్ని నేను ఫేస్ చేయడం అలవాటు చేసుకున్నాను కాబట్టి నా లైఫ్ కోసం, నా పిల్లల కోసం నేను ఎంత స్ట్రగుల్స్ పడ్డాను అనేది నాకు మాత్రమే తెలుసు. కానీ అవన్నీ చెప్పాలి అంటే మీకంటూ నాకంటూ ఒక లైన్ ఉంటుంది. ఎంతవరకు చెప్పగలుగుతానో అంతవరకు మాత్రమే నేను చెప్పగలుగుతాను. ఎవరు ఎలా తీసుకున్నా కూడా నా జీవితం ఏంటి, నేను ఎంత భరించాను అనేది మాత్రం నాకు మాత్రమే తెలుసు. కనిపించే పైనున్న అందాలన్నీ మీకు కనిపిస్తున్నాయి, కానీ లోపల ఎన్ని స్ట్రగుల్స్ పడ్డాను అనేది కూడా కొంతవరకు చూసిన వాళ్ళకు తెలుసు కాబట్టి నేను చెప్పవలసిన అవసరం లేదు. బయట ఉన్న వాళ్ళు ఎన్ని అనుకున్నా కూడా నాకు సంబంధం లేదనమాట. ఎందుకంటే నేను జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటే నాకు నా పిల్లలకు తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు లేరు. నేను ఇప్పుడు వాళ్ళ కోసం ఆలోచించాలి కాబట్టి అందుకోసమే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు తెచ్చిపెట్టినా ఒక 4 రోజులు, 10 రోజులు తర్వాత నా లైఫ్ ఏంటి అనేది నేను ఆలోచించుకోవాలి. అందుకే నా ఓన్గా నేను డెసిషన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది మీరందరూ తప్పుగా తీసుకున్నా, ఎలా అనుకున్నా కానీ నాకు అభ్యంతరం అయితే లేదనమాట. నన్ను నేను యాక్టివ్ చేసుకోవాలి, నేను స్ట్రాంగ్గా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ నాకు నేనే ఆలోచించుకుంటూ ఇలా నా మనసుని, నా ఆలోచనల్ని అన్నిటినీ వేరే వైపుకి మళ్ళించాలి అనేది ఆలోచించుకుంటూ ఇలా కొత్తగా అయితే మళ్ళీ లైఫ్ అయితే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. దీన్ని మీరు ఎలా తీసుకున్నా కూడా నాకు అభ్యంతరం లేదు.
ఈ చేతులతో ఎంతో మందికి ఎన్నో సహాయాలు అయితే చేశాను. కాకపోతే మనం చేసే సహాయం కూడా అది తీసుకునే అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే చేయాలి. అర్హత లేని వాళ్ళకు చేస్తే ఇలానే ఉంటుంది అనేది నాకు అర్థమైందనమాట. కాకపోతే ప్రతి మనిషి జీవితంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధంగా వెళ్తూ ఉంటుంది. ప్రతి దానికి చావే పరిష్కారం అనుకునే మనుషులను మనం ఎంతైనా తీసుకురావాలి అనుకుంటే తీసుకురాలేం. బాధను భరించి దాన్ని తట్టుకొని నిలబడినప్పుడే జీవితం అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. ప్రపంచంలో బాధలు లేని వాళ్ళు ఎవ్వరు లేరు. ప్రతి మనిషికి బాధలు అనేటివి ఉంటాయి. కాకపోతే ఆ బాధను మనం తీసుకొని మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అలా ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా నేను ఎన్నో చెప్పి చూశాను. ఒక సంవత్సరం నుంచి నేను పడిన నరకం అనేది ఎవరికీ చెప్పుకోలేదు, అసలు చూయించలేదు కూడా. అది ఎంతవరకు భరించాలో అంతవరకు మాత్రం భరించాను. అది దగ్గరుండి చూసిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. కానీ ఎక్కడ కూడా భార్య స్థానంలో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. భార్య అంటే భరించే దానిలాగా ఉండాలి అనే ఆలోచన నా పిచ్చి మైండ్కు ఉండడం వల్ల ఎవరికి ఏది చెప్పలేదు. కానీ చెప్పుంటే ఈ విధంగా జరిగేది కాకుండా ఉండేదేమో అని అనిపిస్తుంది అన్నమాట. జరిగింది. ఇప్పుడు దానికి నేనేం చేయలేను, ఎవ్వరం కూడా ఏమీ చేయలేని పరిస్థితి అయితే వచ్చేసింది. ఈరోజు కాకపోయినా ఇలాంటి రోజు ఇంకా కొన్ని రోజులకైనా నాకు ఖచ్చితంగా వచ్చేది. ఎందుకంటే అలా ఉంది సిచ్యువేషన్ కాబట్టి నాకు అర్థమైందనమాట. కాకపోతే దేవుడు ఏ విధంగా మన దారి తీసుకెళ్తాడు, ఎలా మనని ముందుకు నడిపిస్తాడు అనేది మాత్రం అర్థం కాని సిచ్యువేషన్లో అన్నీ జరిగిపోతూ ఉన్నాయి అన్నమాట. కాకపోతే నేను దేవుణ్ణి నిందించను, మనుషులను నిందించను, నాకు వచ్చిన సమస్యను కూడా నిందించను. ఎందుకంటే నా మనస్తత్వం అలాంటిది కాదనమాట. ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే నేను ఉండగలుగుతాను, అంతవరకు మాత్రమే నేను చేయగలుగుతాను. నాకంటూ ఒక లిమిట్ ఉంది. అప్పుడే నేను నాకున్న లిమిట్ ఏంటి, నేను ఎంతవరకు ఉండాలి అంతవరకు మాత్రమే ఉండగలిగాను. కానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మీరందరూ అనడానికి ఛాన్స్ దొరికింది కాబట్టి మౌనంగానే ఉంటాను.